Welcome to G News People's Voice. నేను మీ రాంబురాని. ఈరోజు మన ప్రత్యేక విశ్లేషణ రాజకీయ అంశం ఉంటుంది. మీ అందరికీ కూడా ఈ మధ్యలో చర్చనీయాంశంగా ఉన్నటువంటిదే. బీఆర్ఎస్లో గతంలో మనం అనేక సందర్భాలను చూసాం. పార్టీ విధేయులు లేదా పార్టీలో టికెట్ రాని వాళ్ళు వేరే పార్టీ వెళ్ళిన సందర్భాలను మనం చూసాం. మరి ఈరోజు భరాసా ప్రభుత్వంలో టికెట్స్ అనౌన్స్ అయినటువంటి వాళ్ళు కూడా, ఉదాహరణకి వరంగల్ టికెట్ మాజీ మంత్రి ప్రస్తుత ఎమ్మెల్యే శ్రీ శ్రీహరి కూతురికి కేటాయించడం, అలాగే ముందుగానే అందరికంటే ముందుగానే చేవెళ్ళ టికెట్ రంజిత్ రెడ్డి కేటాయించడం, ఇలా పలువురికి అంటే చాలామందికి ఇట్లా ఒకరిద్దరికే కాకుండా టికెట్ కేటాయించడం కూడా మాకు వద్దు బాబు కుర్రో మర్రో అని చెప్పి వాళ్ళు రిజెక్ట్ చేసి కాంగ్రెస్ పార్టీలో చేరుతున్నారు. ఈ యొక్క స్థితిని ఎలా చూద్దాం? మరి కాంగ్రెస్కి కాంగ్రెస్ కూడా బీఆర్ఎస్ నుండి క్యాండిడేట్స్ని వెతుకుంటుంది, అటు భారతీయ జనతా పార్టీ కూడా కా బీఆర్ఎస్ నుండి క్యాండిడేట్స్ని వెతుకుంటుంది. మొత్తానికి ఈ పార్లమెంట్ రాజకీయ చదరంగంలో ఇటు అధికార పక్షంలో ఉన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం కూడా బలమైన అభ్యర్థులను నిలిపి పన్నెండు పద్నాలుగు సీట్లు కైవసం చేసుకోవాలని వాళ్ళు, ఇటు భారతీయ జనతా పార్టీకి ఆర్ఎస్ఎస్ నేపథ్యం ఉండి లేదా భారతీయ జనతా పార్టీ నమ్ముకొని క్యాడర్లో ఉన్నటువంటి వాళ్ళందరినీ కూడా పక్కన పెట్టి వలస వచ్చిన వాళ్ళ నాయకులను గెలిచే గుర్రాలుగా భావించి మరి వాళ్ళకు టికెట్లు ఇవ్వడం అనేది ఇటు భారతీయ జనతా పార్టీలో దిగువ శ్రేణి నాయకులు కార్యకర్తలు జీర్ణించుకోలేకపోతున్నారు. ఈ నాయకులు ఇటు కాంగ్రెస్లోకి అటు బీజేపీలోకి మార్ మారుతున్నటువంటి నాయకులని మరి క్యాడర్ గుర్తించి వాళ్ళ ఓట్ల రూపంలో పడతాయా అనేది ఒక సందేహం అనేది మనకు కలుగుతుంది. ఎంత డబ్బు ఉన్నది? ఇప్పుడు రంజిత్ రెడ్డి గారి మీద అనేక అనేక వివాదాలు ఉన్నాయి, అనేక కుంభకోణాలు జరిగినట్టుగా అతని మీద వివాదాలు ఉన్నాయి. మరి ఇటు చూసుకుంటే ఇప్పుడు బీఆర్ఎస్ నుండి బీజేపీలో పోయినా లేదా కాంగ్రెస్ నుండి బీఆర్ఎస్ నుండి కాంగ్రెస్లో పోయినా ఎవరిని చూసుకున్నా వీళ్ళు ఆర్థికంగా బలోపేతంగా ఉన్నటువంటి వ్యక్తులైనా ఈ ఈ ఆర్థిక మూలాలు ఆర్థిక మూలాలు బలంగా ఉన్నాయని వీళ్లకు టికెట్లు కేటాయించుకొని అటు కాంగ్రెస్ ఇటు బీఆర్ఎస్ అనేది ఒక జూదంలాగా ఈ రణరంగ క్షేత్రంలో ఒక జూద క్రీడలాగా మారిపోయింది అని నాకు అనిపిస్తుంది. కానీ వాస్తవానికి ఏంటంటే ఈ వలసవాదులు ఎవరైతే ఉన్నారో ఈ పార్టీలు మారుతున్నటువంటి బీజేపీ పార్టీ అనేది ఒక అటల్ బిహారీ వాజ్పేయి నేతృత్వం నుండి, అద్వానీ గారి నేతృత్వం నుండి, లేదా ముఖర్జీ గారి నేతృత్వం నుండి ఈరోజు నరేంద్ర మోడీ అమిత్ షా గారి హాయం వచ్చే వరకు టోటల్గా మారిపోయింది. రాజకీయ నేపథ్యాలు కానీ రాజకీయాలు కానీ సిద్ధాంతాలు కానీ ఇవన్నీ కూడా పక్కన పెట్టి వాళ్ళు అధికారమే అధికారమే మాకు కావాలి, అధికారం కోసం మేము ఏమైనా చేస్తామని భారతీయ జనతా పార్టీ కూడా తెగించింది అన్నట్టుగా మనకు అనేక సంకేతాలు అనేక సందర్భాలలో మనకు కనబడుతున్నాయి. అలాగే ఇటు కాంగ్రెస్ పార్టీ గతంలో నేడు ఉన్నటువంటి ముఖ్యమంత్రి కానీ, ఇప్పుడు సహచార మంత్రివర్యులు కానీ, బీఆర్ఎస్ కాంగ్రెస్ నుండి బీఆర్ఎస్లోకి వలస వెళ్ళినటువంటి నాయకులను, అనేక మంది నాయకులను కూడా వాళ్ళు రాళ్లతో కొట్టాలి, రప్పలతో కొట్టాలి అని తీవ్రంగా విమర్శించి, మరి ఏ నేపథ్యంలో ఏ రకంగా గెలుపు గెలిచే గుర్రాలని, అంటే వాళ్ళ గెలిచే గుర్రాలని ఎట్లా అనుకుంటున్నారు ప్రజానాడిన మన వాళ్ళు విశ్వ విశ్వసనీయంగా ఈరోజు మాకు ఒక జర్నలిస్ట్గా చెప్పాలంటే ఇటు ఆంధ్రప్రదేశ్ తీసుకున్నా ఇటు తెలంగాణ తీసుకున్న ప్రజల మూడు అనేది ఏ ఏకేలు పీకేలు ఉన్నా ఎవరున్నా సరే ప్రజల మూడు అనేది స్పష్టత ఇరవై నాలుగు గంటల వరకు మనం ఏం చెప్పలేము. ఎలక్షన్స్ కంటే ముందు వరకు కూడా ఎవరిది వాళ్ళు గానా బజానా తానా బజానా అనేది మామూలుగానే సాగుతుంటుంది ఏ పార్టీ అయినా సరే. ప్ర ప్రజల మూడు డైవర్ట్ నలభై ఎనిమిది గంటలు ఇరవై నాలుగు గంటల ఓటింగ్కి ముందే ఆటోమేటిక్గా వాళ్ళు సరైన నిర్ణయాలు తీసుకొని ప్రజలు ఓట్లు వేస్తారనేది వాస్తవము. మాకు అర్థమైన కాడికి చెప్పాలంటే ఈ నాయకులు వందల వేల కోట్ల వందల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టుకొని ఓట్లు కొనగల కొనగలుగుతారు అని ఒక భ్రమలనే వాళ్ళు పార్టీలు ఇటు బీజేపీ కానీ కాంగ్రెస్ కానీ ఎగుమతి ది దిగుమతి దిగుమతి చేసుకుంటున్న నాయకులకే టికెట్లు ఇచ్చి వాళ్ళు గెలిచే గుర్రాలని భావించడం అనేది వాళ్ళ నైతికత వాళ్ళకి తెలియాలి, వాళ్ళ స్ట్రాటజీ వాళ్ళకి తెలియాలి. వాస్తవానికి ఏంటంటే ప్రజల్లో ఈరోజు చైతన్యం వచ్చింది, ప్రజల్లో ఈరోజు చైతన్యం ఉంది. రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో మన ప్రతి ఇంట్లో నాలుగు ఫోన్లు అయిపోయినాయి. కాబట్టి ప్రజలు కానీ ఓటర్స్ కానీ ఎవరికి వేయాలి అన్న ఆలోచన వాళ్ళు ఎవరికి కూడా తెలపడం లేదు. సైలెంట్ మోడ్లో వాళ్ళు వాళ్ళ పనులు చేసుకుంటూనే వాళ్ళు ఎవరికి ఐడెంటిటీ, ఎవరికి ఓటు వేయాలి అనేది వాళ్ళు సైలెంట్ మోడ్లోనే మూవ్ అవుతుంటారు. కాబట్టి ఈ నాయకులు చేరినంత మాత్రాన వాళ్ళు క్యాండిడేట్స్గా బలో బలంగా ఉన్నారు, వాళ్ళు గెలుస్తారనుకొని ఈ ఈ వర్గాలు పార్టీ వర్గాలు భావించడము అనేది ఒకటి ఆలోచించవలసిన విషయము. అలాగే ఒక్కొక్క కాన్స్టిట్యున్సీలో ఇప్పుడు మన చర్చ అది కాదు, కాన్స్టిట్యున్సీ వాళ్ళ కాన్స్టిట్యున్సీ వారీగా గెలుపు ఎవరిది అనే చర్చ కాదు మనది. ఎందుకు చేరుతున్నారు ఈ వలస వలస వచ్చిన నాయకులకే టికెట్లు ఎందుకు ఇస్తున్నారు? ఇటు బీజేపీ కూడా ఆర్ఎస్ఎస్ క్యాడర్ నుండి పార్టీకి సేవ చేసినటువంటి వాళ్ళని కాకుండా వలసవాదులకు టికెట్లు ఎందుకు ఇస్తున్నారు అనేది ఒక క్వశ్చన్. రెండో క్వశ్చన్, కాంగ్రెస్ కూడా బీఆర్ఎస్ నుండే వలస తీసుకొచ్చిన నాయకులకి టికెట్లు ఎందుకు ఇస్తున్నారు అనేది ఇక్కడ మన ప్రశ్న. ఈ దీని మీదనే మన విశ్లేషణ. ఎందుకు ఇస్తున్నారంటే వాళ్ళు ద వాళ్ళు లూటు చేసినటువంటి సొమ్ముని ఎన్నికల్లో ఖర్చు పెట్టుకొని గెలుస్తారన్నట్టుగా ఒక ధీమా కానీ ప్రజల్లో వాళ్ళకి చరిష్మా ఉందా? ఇప్పుడు ఉదాహరణకి చూసుకుంటే మేడ్చల్ మల్కాజ్గిరి, అక్కడ ఈటల రాజేందర్ గారు అందరికీ రాష్ట్ర ప్రజలకు అందరికీ సుపరిచితులే. అలాగే మహేందర్ రెడ్డి గారి సతీమణి రంగారెడ్డి జిల్లా చైర్పర్సన్ సునీత మహేందర్ రెడ్డి గారు కూడా అందరికీ సుపరిచితులే మహేందర్ రెడ్డి గారి వలన. మరి వీళ్ళు కాకుండా బీఆర్ఎస్ నుండి ఒక దిగువ శ్రేణి నాయకుడు కాంగ్రెస్ పార్టీ నుండి వాళ్ళు భరోసాలోకి వెళ్ళారు, రాగిడి లక్ష్మారెడ్డి, ఆర్ఎల్ఆర్ ఏదో అంటారు. మరి ఆయన ఒక్క ఆయన ఆయన కూడా పార్టీ కాంగ్రెస్ నుండి అటు పోయిన వ్యక్తే. వాస్తవానికి మరి ఈ నియోజకవర్గంలో ప్రజల మూడు చూసుకుంటే అయితే ఒకటే ఉంది. ఎందుకంటే బీఆర్ఎస్కి ఒకటి బీజే బీఆర్ఎస్కి ఒక డిపాజిట్ రాదు. ఎందుకంటే మల్రెడ్డి ఇన్ఫ్లుయెన్స్ అటు బీజేపీ వైపుకి వెళ్తారా ఇటు కాంగ్రెస్ వైపుకి ఉంటారా అంటే ఇంకా ఆయన సస్పెన్షన్లో ఉన్నాడు కాబట్టి వాళ్ళని కాంగ్రెస్ వాళ్ళు తీసుకునే పరిస్థితి లేదు, అటు బీజేపీ వాళ్ళు తీసుకునే పరిస్థితిలో కూడా లేదు. ఎందుకంటే వాళ్ళ మీద అన్ని ఆరోపణలు ఉన్నాయి. అలాగే మరి ఈ ఇది బీజేపీకి చూసుకుంటే మన ఈటల రాజేందర్ గారిని ఎవరు అబ్జెక్షన్ చేయరు, కానీ బీజేపీ క్యాడర్ జీర్ణించుకోలేదు. అక్కడ మురళీధర్రావు లాంటి వాళ్లకు టికెట్ కాకుండా ఈయనకి ఇచ్చారని క్యాడర్ ఎంతవరకు సపోర్ట్ చేస్తామో మనకు తెలియదు. ఈ రకంగా ఉంది అక్కడ. మరి వీళ్ళు నాన్ లోకల్గా మేడ్చల్ మల్కాజ్గిరి నుండి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులుగా మహ సునీత మహేందర్ రెడ్డి గారిని పెట్టడం అనేది ఒకటి. చేవెళ్ళ నుండి సిట్టింగ్ ఎంపీ ఉదాహరణకి రంజిత్ రెడ్డి గారిని కాంగ్రెస్ టికెట్ ఇవ్వడము, మళ్ళా అక్కడ కొండ విశ్వేశ్వరరెడ్డి గారు ఆల్రెడీ వాళ్ళు భారతీయ జనతా పార్టీ నుండి ఇప్పటికే పాదయాత్ర చేస్తున్నారు. గెలుపు ఎవరిది అంటే ప్రజలు కూడా ఆలోచించవలసినటువంటి అవసరం ఉంటుంది. కొండ విశ్వేశ్వరరెడ్డి గారు ఏంటి, రంజిత్ రెడ్డి గారు ఏంటి, బీఆర్ఎస్ నుండి ఇంకా ఎవరు ఉంటారు అక్కడ అనేది. బీఆర్ఎస్ నుండి మన జ్ఞానేశ్వర్ ముదిరాజు ఉన్నారు, ఆయన నేపథ్యం ఏంటి, ఇవన్నీ కూడా ప్రజలు తప్పకుండా ఆలోచించి ఓట్లు వేయవలసినటువంటి అవసరం ఉంటుంది. ఇప్పుడు మేడ్చల్ ఇలాంటి కొన్ని నియోజకవర్గాలు ఉన్నాయి. ఎందుకంటే ఈ వీళ్ళందరూ గెలుపు గుర్రాలకు రంజిత్ రెడ్డి వంద కోట్లు పెడతాడేమో, మరి కొండ విశ్వేశ్వరరెడ్డి దగ్గర డబ్బేం తక్కువ లేదు. కానీ ఆయన యొక్క ప్రతిభ, ఆయన యొక్క పొలిటికల్ బ్యాక్గ్రౌండ్, మరి ఇటు రంజిత్ రెడ్డి గారి పొలిటికల్ బ్యాక్గ్రౌండ్, మరి ఈటల రాజేందర్ గారి పొలిటికల్ బ్యాక్గ్రౌండ్, వీళ్ళందరినీ కూడా నేను తప్పకుండా కలిసి ఇంటర్వ్యూలు చేయబోతున్నా, వాళ్ళ సమయం కోసం అడుగుతున్నాం. కానీ వాస్తవాలు ఏంటంటే ప్రజలు బక్రాలు కాకుండా డబ్బు అనేది ఈ సర్వసాధారణమే. ఎంత నోట్లు రద్దు చేసినా, డీమ్ మనకు పెద్ద నోట్లు అందుబాటులో లేకున్నా, ఈ పొలిటికల్ లీడర్స్ అన్నిటికీ వాళ్ళకు ఒక మెంటల్ పవర్ ఉంటుంది. ప్రజలకు లేనటువంటి నాయకులకు ఉన్నటువంటిది ఏంటంటే అనేక వ్యత్యాసాలు ఉంటాయి. ఈ పొలిటికల్ లీడర్స్ అందరూ కూడా మైండ్ గేమ్లో ఆటోమేటిక్గా అది క్రియేట్ అయిపోతుంది అనమాట. అంత సెట్టింగ్స్లో వాళ్ళు డబ్బు ఖర్చు పెట్టడానికి సిద్ధంగానే ఉంటారు. కానీ ప్రజలు ఇక్కడ చైతన్యవంతులు కావాల్సిన అవసరం ఉంటుంది. సమర్థవంతమైన నాయకులకు ఓట్లేసి మనం గెలిపించుకోవాల్సిన బాధ్యత మన మీద ఉంటుంది అనేది నా అభిప్రాయంగా నేను ఈ వీడియోలో చెప్తున్నాను. మరి త్వరలోనే ప్రతి కాన్స్టిట్యున్సీలో నేను నాకు వీలైన కాడికి, అవకాశం ఉన్న కాడికి నేను అందరినీ కూడా కలిసి ఫేస్ టు ఫేస్ అనేక ఆసక్తికరమైన విషయాలను అడిగి తెలుసుకొని మేము ముందుకు తీసుకొచ్చే ప్రయత్నం కూడా చేయాలనుకుంటున్నాను, చేస్తాను. చూస్తూనే ఉండండి G news peoples voice.